Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బెండకాయ కోడిగుడ్డు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీ, రోటీస్, రాగి సంగటిలోకి అయితే అద్దరిపోతుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఆవాలు, జీలకర్ర కలిపి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవి బాగా వేగి చిటపటలాడిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టినటువంటి 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా దోరగా వేయించాలండి. ఇవి వేగేటప్పుడు 2 కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి ముద్దను కూడా బాగా వేయించుకోవాలి, పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా. ఈ విధంగా వేయించుకునేటప్పుడే కొద్దిగా చింతపండును తీసి నీటిలో నానబెట్టుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి, పుల్లగా బాగుంటుందన్నమాట. ఇందులోకి కాసేపటి తర్వాత చూస్తే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇందులోకి అయితే ఇప్పుడు మనము టమాటో ప్యూరీని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నానండి ఈ కర్రీకి తగినట్టుగా. టమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ టమాటో ప్యూరీని బాగా ఉడికించుకోవాలన్నమాట 3-4 నిమిషాల పాటు. ఇలా ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవ్వాలి. అలా అయిన తర్వాత ఇందులోకి కట్ చేసిన బెండకాయలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి బెండకాయల్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పొడవు ముక్కలుగా వేసుకోండి, పులుసులోకి వేసుకున్నట్టుగా. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక 7-8 బెండకాయలు తీసుకున్నానండి. చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఉసిరికాయ సైజ్ అంతా, అంతైతే సరిపోతుందండి. ఆ రసాన్ని వేసి అలాగే మనకి కర్రీ ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. అలాగే ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోండి, సరిపోకపోతే ఒక్క రెమ్మ కరివేపాకు వేయండి. పులుసు ఉడికేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడే చక్కగా ఉడుకుతుంది కర్రీ అనేది. ఆ తర్వాత 15-12 నిమిషాలు అయిపోయిందండి. గ్రేవీ కాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి ఘాట్లు పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను వేసుకొని అలాగే గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక 4-5 నిమిషాల పాటు దగ్గరికి ఉడికించేసామంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఇంకా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా, రోటీస్, వేడివేడి అన్నం, రాగి సంగటి ఇలా దేంట్లోకైనా కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఈ కాంబినేషన్ అద్దరిపోతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.